Hi friends, welcome to my channel. Hi, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అదే ఇంతకుముందు నేను మీకు కొన్ని మందు మొక్కల గురించి చెప్పాను కదా. ఒక మొక్క పేరు తిప్పతీగ, మరొక మొక్క పేరు అశ్వగంధ. ఈరోజు కూడా మనము ప్రాథమిక ఆరోగ్య మొక్కలైనటువంటి కొన్ని మొక్కల గురించి తెలుసుకుందాం. అంటే ఇవన్నీ కూడా మన ఆరోగ్యం విషయంలో మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడే మొక్కలు. అందుకే వీటిని మనం ఏమన్నాము, ఔషధాలను ఇస్తాయి కాబట్టి ఔషధ మొక్కలని కూడా అన్నాం. ఈరోజు మనం ఏ మొక్క గురించి తెలుసుకుందాం? చూశారుగా, కలవెన్నో కలబందతో ప్రయోజనాలు. అవునండోయ్, కలబంద మొక్క అందరికీ తెలుసు కదా, aloevera aloevera అంటారు. సో ఆ కలబంద మొక్కతో ఉన్న ప్రయోజనాలన్నీ ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా నేను పెంచుకున్నటువంటి చిన్న చిన్న కలబంద మొక్కలను మీకు చూపిస్తున్నాను. యాక్చువల్గా ఒక పెద్ద తొట్టి ఉందండి. ఆ పెద్ద తొట్టిలో ఉన్న చిన్న చిన్న వాటిని తీసి మళ్ళా ఇలా వేరే తొట్లలో పెడితే కూడా మంచిగా కలబంద మొక్కలు వచ్చాయి. మీరు కూడా చేసుకోవచ్చు. ఇంట్లో మొక్కలు పెంచుకోవాలనే ఆసక్తి, కావాల్సినంత స్థలం ఉండి కూడా కొంతమంది ఏ మొక్కలు పెంచుకోవాలో తెలియక అలాగే కాలాన్ని సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. అయితే మీరు ఇంకా అదే ఆలోచనలో ఉన్నట్లయితే మీ పెరటి గార్డెన్లో పెంచుకునే సాధారణ మొక్కలే కాకుండా ఔషధ మొక్కలను పెంచుకునే అనేక మార్గాలు ఉన్నాయి. వీటిని పెంచుకోవడం వల్ల ఇంటికి అందంతో పాటు ఇంట్లో వారికి ఆరోగ్యానికి కూడా బాగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఈ కలబంద చూడడానికి కొంచెం దట్టంగా ముళ్ళ స్వభావాన్ని కలిగి ఉండి జిగురు లాంటి గుజ్జు పదార్థంతో నిండి ఉంటుంది. కలబంద మొక్కలన్నీ అన్ని రకాల భూముల్లో పెరుగుతాయి. ఇంట్లో కుండీల్లో కూడా చాలా బాగా పెరుగుతుంది. ఈ మొక్కను చాలా సులభంగా పెంచుకోవచ్చు. దీని నిర్వహణ కూడా చాలా ఈజీ. ఇది పొడవు తక్కువగా ఉంటుంది కాబట్టి గాల్లో ఉన్న తేమను పీల్చుకునే జీవించే గుణం కలిగి ఉంటుంది. వేసవిలో దీనికి పూలు కూడా వస్తాయండోయ్. ఇంకొన్ని విశేషాలను కలబంద మొక్క గురించి తెలుసుకుందాం. దీన్ని మామూలుగా aloevera అంటారు. ఇది కుటుంబము లిలియేసికి చెందుతుంది. ఇప్పుడు చూపించాను కదా, పత్రాలన్నీ కూడా చాలా బాగా రసభరితంగా ఉంటాయి. వీటికి వేసవిలో చక్కటి పుష్పాలు వస్తాయి. ఈ పుష్పాలు చూడటానికి చాలా చాలా అందంగా కూడా ఉంటాయి. ఈ మొక్కకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే తగినంత సూర్యరశ్మి అన్నమాట. రోజంతా ఎండలో ఉన్నా కూడా ఈ మొక్కకు ఎటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు. ఇది అప్పుడప్పుడు కొంచెం నీళ్లు పోస్తే సరిపోతుంది. మామూలు ఎరువే దీనికి సరిపోతుంది. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నా కూడా ఒక్కోసారి ఏమవుతాయంటే మొక్కలు పసుపు వర్ణంలోకి మారిపోతుంటాయి. అప్పుడేంటి, మనం నీళ్లు ఎక్కువగా అవుతున్నట్టు తెలుసుకొని కొంచెం నీళ్లు తక్కువ చేయాలి.
ఈ పత్రాల అంచులను ఒకసారి గమనించి చూడండి, అచ్చు రంపపు అంచుల్లాగా ఉంటాయి. ఇక శీతాకాలంలో ఈ మొక్కలను అవుట్డోర్లో పెట్టుకోవడం కంటే కూడా ఇండోర్లో పెట్టుకోవడం ఎంతో మంచిది. ఎందుకైతే ఎక్కువ తేమైతే మొక్క పెరగకుండా పోతుంది. నీరు లభించని కాలంలో కలబంద ఆకుల్లో ఉన్న క్లోరోఫిల్ నాశనమయ్యి రోడోగ్జాంతిన్ అనే ఎర్రటి పిగ్మెంటు అభివృద్ధి చెందుతుంది. ఫలితంగా ఆకులు ఎర్రగా మారిపోతాయి. తిరిగి మళ్ళా నీరు లభించినప్పుడు క్లోరోఫిల్ అభివృద్ధి చెంది మరలా ఆకుపచ్చగా మారిపోతుంది. ఇంచుమించు అన్ని కలబంద జాతుల్లో ఈ లక్షణం ఉంటుంది. దీనిని ఆప్టికల్ ప్రాపర్టీ అని అంటారు. మీరు పెంచుకున్న మొక్కలు ఇలా ఎర్ర రంగుకు మారుతూ ఉంటే మీరు కంగారు పడొద్దు. మీరు వాటికి తగినంత నీరు ఇచ్చినట్లయితే తిరిగి అవి మంచి ఆకుపచ్చని వర్ణానికి మార్పు చెందుతాయి. కలబంద పత్రాలు మందంగా రసభరితంగా ఉంటాయి. ఇంతకుముందే చెప్పాను కదా, వీటి అంచుకు కొంచెం ముళ్ళులాగా ఉంటాయన్నమాట. మనం ఏం చేయాలంటే ఆ సైడ్కున్న ముళ్ళనంతా కత్తిరించేసి ఆ పైన ఉన్న భాగాన్ని కొద్దిగా పైకి లేపినట్లయితే ఈ పటంలో చూపించినట్టు ఆ లోపల ఉండే జెల్ అంతా కూడా మనం తీసుకోవచ్చు. లేదా ఈ యొక్క పత్రాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ ముక్కల నుంచి కూడా మనం ఆ జెల్ను మనం సేకరించవచ్చు. సో ఈ జెల్ని ఏమని పిలుస్తారంటే అలో జెల్ అని పిలుస్తారు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే అలోయిన్ అనే పదార్థము ఉంటుంది. ఇప్పుడు మనము కలబంద యొక్క ప్రయోజనాలను చూద్దాం. ఎక్కువగా కలబందను చర్మ సౌందర్యం కొరకు ఉపయోగిస్తారు. ఈ యొక్క కలబంద చర్మం పైన ఉన్నటువంటి మృత కణాలను మటుమాయం చేస్తుంది. అంతేకాకుండా ముఖం పైన ఉన్నటువంటి మురికినంతా బాగా తొలగించి ముఖమంతా బాగా కాంతివంతంగా అయ్యేలాగా చేస్తుంది. కొంతమంది ఎండలో తిరగటం మూలాన మొహమంతా కూడా నల్లగా మారుతూ ఉంటుంది కదా, అలాంటి వారికి ఇది సన్ ట్యాన్ రిమూవర్గా ఉపయోగపడుతుంది. అలాగే కొంతమంది ముఖం మీద కొంచెం మచ్చలు, పిగ్మెంటేషన్ లాగా ఉంటుంది, అలాంటివి కూడా దీనిని రాసుకోవటం వల్ల తగ్గుతుంది. ఆయిలీ స్కిన్ ఉన్నవాళ్ళు దీన్ని కానీ రాసుకున్నట్లయితే ఆ ముఖం మీద ఉన్న జిడ్డు అంతా పోయి మొహం అంతా కూడా బాగా ప్రకాశవంతంగా ఉంటుంది. ఇక దీన్ని రాసుకోవటం మూలాన ఒక స్కిన్ అంతా కూడా చాలా స్మూత్గా కూడా తయారవుతుంది. ఇది పొడిబారిన చర్మానికి, అంటే ముఖ్యంగా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని వాడినట్లయితే చాలా స్మూత్గా తయారవుతుంది, బాగా మృదుత్వం కూడా వస్తుంది. ఇది పంటి సమస్యలను కూడా నివారిస్తుంది.
నోటిలో దంతక్షయానికి కారణమయ్యే బ్యాక్టీరియాలను నిర్మూలించడంలో కలబంద జెల్ చాలా ప్రతిభావంతంగా పనిచేస్తుంది. మామూలు సాధారణ టూత్పేస్టుల కంటే కూడా కలబంద రెండింతలుగా ఎక్కువగా సత్ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఇది పిప్పి పళ్లకు, దంతక్షయానికి కారణమయ్యే బ్యాక్టీరియాను నివారించడంలో ఇది కీలకంగా పనిచేస్తుంది. సున్నితమైన దంతాలు ఉన్నవారు కలబంద జెల్తో తయారైన పేస్టులతో పళ్ళు తోముకుంటే దంతాలు బాగా ఆరోగ్యంగా ఉంటాయి. కలబంద నూనె రాయటం వల్ల జుట్టు రాలడం బాగా తగ్గుతుంది. అంతేకాకుండా చుండ్రు, ఇంకా తలలో వచ్చే అనేకమైన కురుపులు, దురద వంటి సమస్యలు చక్కగా వెళ్ళిపోతాయి. మరి కలబంద నూనె ఎలా తయారు చేసుకోవాలంటే, కలబంద గుజ్జు తర్వాత కొబ్బరి నూనె ఈక్వల్ పార్ట్స్లో తీసుకొని దానిని బాండీ మీద పెట్టి సన్నని సెగ మీద కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉండాలి. ఇక నీరంతా పోయిన తర్వాత నూనె మాత్రం మిగులుతుంది. ఈ నూనెను బాగా గోరువెచ్చ చేసి తలలో కుదుళ్లకు బాగా రాసి మర్దన చేస్తే ఇక వెంట్రుకలు తెల్లబడటం కూడా తగ్గుతుంది. కలబంద గుజ్జును చక్కెరతో కలిపి తీసుకున్నట్లయితే శరీరానికి చల్లదనము, ఆరోగ్యాన్ని పొందవచ్చు. అలాగే కలబంద గుజ్జును ఉడికించి వాపులు, గడ్డలపై కడితే ఆ పర్టికులర్ ఏరియాలో ఉన్న వాపు కూడా తగ్గిపోతుంది. కలబంద రసాన్ని పసుపుతో కలిసి తీసుకుంటే లివర్ సంబంధిత వ్యాధులు కూడా తగ్గుతాయి. కలబంద వల్ల కలిగే ఇంకొన్ని ఉపయోగాలను చూద్దాం. ఇది ముఖ్యంగా కాలిన పుండ్లకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. కలబందను దగ్గు నివారణకు, కడుపు నొప్పి నివారణకు, కడుపులో గ్యాస్ నివారణకు, అలాగే చెవిపోటు, కండ్ల కలక ఇలాంటి వాటిని కూడా తగ్గించటానికి ఉపయోగిస్తారు. ఇక ఎండాకాలంలో వడదెబ్బ తగిలినప్పుడు కలబంద రసాన్ని సేవించినట్లయితే అది చక్కగా గ్లూకోజ్ వలె పనిచేస్తుంది. కలబంద గుజ్జును నీళ్లల్లో బాగా కడిగిన తరువాత మాత్రమే లోపలికి కానీ బయట అప్లై చేయటం కానీ చేయాలి. కలబందను అనేక రకాల కాస్మెటిక్స్లోనూ ఆయుర్వేద వైద్య విధానాల్లోనూ చాలా విరివిరిగా వాడుతున్నారు. దీంతో లోషన్లు, యోగర్ట్స్, క్రీములు, పానకాలు కూడా తయారు చేస్తున్నారు. జీర్ణశక్తిని పెంపొందించుకోవడానికి, గుండె మంటని తగ్గించుకోవటానికి, అజీర్తి వల్ల ఏర్పడే వ్యాధులను అరికట్టడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. తాజా కలబంద గుజ్జు కీళ్ల నొప్పులు తగ్గించటానికి కూడా వినియోగిస్తున్నారు.
కలబంద వల్ల అనేకమైన ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పటి వరకు మనం చాలా రకాల ఉపయోగాలను చూశాం కదా. అందుకే నేను మొదట్లోనే మీతో అన్నానండి, కలవెన్నో కలబందతో ఉపయోగాలు అని. అయితే ఈ కలబందను ఎలా ఉపయోగించాలి, ఎవరు ఉపయోగించాలి, ఎంత డోసులో ఉపయోగించాలి, అలాంటి విషయాలన్నీ కూడా చక్కగా మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఆరోగ్యంగా ఉన్నవారు మితంగా కలబంద వాడితే లాభమే. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మాత్రం నిపుణుల సలహా మేరకే వాడాలి. నిజానికి అలోవెరాలో మన ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే దానిని ఖచ్చితంగా మనము నిపుణుల సలహా మేరకే వాడడం మంచిది. ఎందుకంటే దానిని ఎలా వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకు నిపుణులు చక్కగా సలహా ఇస్తారు. కలబందను అతిగా వాడితే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయని నిపుణులు చెప్తున్నారు. కలబంద నిజంగా ఊరికి ఉపకారి లాంటిదే. అయితే అడ్డదిడ్డంగా వాడితే అపకారిగా కూడా మారుతుంది. ఇప్పుడు మనం కలబంద వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో కూడా తెలుసుకుందాం. దీనివల్ల కొన్నిసార్లు కిడ్నీ సమస్యలు, కడుపు నొప్పి రావటం, పొటాషియం లెవెల్స్ పడిపోవడం వంటి సైడ్ ఎఫెక్ట్స్ కలుగుతాయి. అంతేకాకుండా అదే పనిగా రోజూ కలబంద గుజ్జు వాడితే స్కిన్ అలర్జీ, వాపు, దద్దుర్లు, చర్మం పొడిబారడం, చర్మం పగలడం వంటి సమస్యలు కూడా తలెత్తుతాయి. కొన్నిసార్లు అతిగా వాడితే షుగర్ లెవెల్స్ కూడా పడిపోతాయి. కలబంద జ్యూస్ అతిగా తాగితే లివర్ ఇన్ఫ్లమేషన్కి కూడా దారితీయొచ్చు. అందుకే ఎప్పుడూ కూడా ఏదైనా మనం యూస్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనము నిపుణుల సలహాను అడిగి వారు చెప్పిన ప్రకారమే మనం వాటిని యూజ్ చేయాలి. ఈరోజు మనం ప్రాథమిక ఆరోగ్య మొక్కలలో ముఖ్యంగా ఔషధ మొక్క అయినటువంటి కలబంద గురించి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకున్నాము. కలబంద లక్షణాలన్నీ కూడా తెలిపాను. అలాగే దాన్ని పెంచుకునే విధానం, అసలు ఆప్టికల్ లక్షణం అంటే ఏంటో కూడా తెలిపాను. ఇక దాని ఉపయోగాలను చాలా డీటెయిల్డ్గా తెలుసుకున్నాం. ముఖ్యంగా చర్మ సౌందర్యం కొరకు, దంతక్షయ నివారణిగా, తరువాత కలబంద నూనె తయారీ, దాని యొక్క ఉపయోగాలు, ముఖ్యంగా కలబందతో ఆయుర్వేదంలో ఉన్న ఉపయోగాలన్నింటి గురించి కూడా తెలుసుకున్నాం. చివరగా కలబంద వినియోగం ఎక్కువైతే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ను కూడా తెలిపాను.
నెక్స్ట్ వీడియోలో మరొక మంచి మందు మొక్కతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching.